సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ పుష్ప 2 మూవీపై షాకింగ్ కామెంట్లు చేశారు. రాజేంద్ర ప్రసాద్ శ్రీరామ్ ప్రధాన పాత్రధారులో నటించిన హరికథ వెబ్ సిరీస్ ప్రెస్ మీట్ లో ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. కలియుగంలో వస్తున్న కథలు మరీ దారుణంగా ఉంటున్నాయంటూ విమర్శించారు. మొన్న ఓ సినిమా చూసా, వాడెవడో చందనం దుంగల దొంగ, వాడు హీరో అంట, హీరోయిజానికి మీనింగ్స్ మారిపోయాయి అంటూ అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాను ఉద్దేశించి రాజేంద్ర ప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. 48 ఏళ్ల తన కెరీర్లో పెద్ద ఎన్టీఆర్ నుంచి చిన్న ఎన్టీఆర్ దాకా 5 తరాల హీరోలతో నటించానని, ఇలాంటి పాత్ర చేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. అలాగే 1000 రూపాయలు పెట్టి చూడాల్సిన అవసరం లేదంటూ తనకున్న కడుపు మంటను కూడా బహిరంగంగా కామెంట్ చేశారు రాజేంద్ర ప్రసాద్. ఈ వ్యాఖ్యలపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ కూతురు ఆకస్మిక మరణం తర్వాత ఆయన ఇంటికి వెళ్లి పరామర్శించిన అతి కొద్ది మంది స్టార్ హీరోలో అల్లు అర్జున్ కూడా ఒకరు. అలాంటిది అల్లు అర్జున్ సినిమాపై ఇలా కామెంట్ చేయడం కరెక్ట్ కాదని కొందరు అంటుంటే, రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు సినిమా గురించి మాత్రమేనని, అల్లు అర్జున్ గురించి కాదని మరికొందరు అంటున్నారు.
చూస్తానే ఉన్నారు కళ్ళ ముందు. నిన్న కాక మొన్న చూసాం, ఆడెవడో చందనం దొంగల్ని దొంగ వాడు హీరో, దొంగల్ని దొంగ వాడు హీరో, దొంగల్ని దొంగ వాడు హీరో. సరే, హీరోల్లో మీనింగ్లు మారిపోయినాయి. నాకున్న అదృష్టం ఏంటంటే 48 సంవత్సరాలుగా I'm such a different hero. నీ చెప్తుంటావు కదా, నాకు చిన్న ఫ్యాన్ లేదు చెప్తుంటావు కదా, అదే పెద్ద ఫ్యాన్ లేదు, పెద్ద కష్టమేం కాదు. మీరు థియేటర్లకి 1000 రూపాయలు పెట్టి ఏం కొనుక్కునే టికెట్ వెళ్ళక్కర్లా, మీరు ఇంట్లోనే హ్యాపీగా వేసుకుని thanks to Hotstar చెప్పేస్తున్న మాస్టర్ ఏమనుకోద్దు, అంటే చెప్పేయాలి, మనకున్న కడుపు అంటే మనం చెప్పాలి కదా. సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి ఏమండి, లేడీస్ టైలర్ ఆడు హీరోనా, సన్నాసి, అప్పులప్పారావు హీరోనా, పేకాట పాపారావు హీరోనా, ఏ పిల్లోడు దొంగ వాడు హీరోనా. సమాజంలో మన